Hi friends, welcome to Viviktha cooking. మీరు ఎప్పుడైనా ఈ స్పాంజీ అటుకుల కేక్ను టేస్ట్ చేశారా? ఒకవేళ మీరు ట్రై చేయకపోయినా అండ్ టేస్ట్ చేయకపోయినా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి టేస్ట్ చేయండి. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయే అటుకుల దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు అటుకులను తీసుకొని బాగా వాష్ చేసుకొని అటుకులు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని అటుకులను నాననిచ్చుకోవాలి. మరొక బౌల్లో ఒక కప్పు సన్న రవ్వను యాడ్ చేసుకొని, అదేనండి సూజీ రవ్వని యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకొని రవ్వ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక అర్ధగంట నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటామో అదే కప్పుతో డబల్ క్వాంటిటీలో రవ్వను తీసుకోవాలి. రవ్వ నానిన తర్వాత రవ్వను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న అటుకులను కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని హాఫ్ కప్ పెరుగుని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో అదేవిధంగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై దోశ ప్యాన్ పెట్టుకొని ఒక గరిట పిండిని వేసుకొని మందంగా కాకుండా అలాని పల్చగా కాకుండా మీడియంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని వన్ టీ స్పూన్ నెయ్యిని అప్లై చేసుకోవాలి. మీరు కావాలి అంటే ఆయిల్ను కూడా అప్లై చేసుకోవచ్చు. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని టూ సెకండ్స్ బాగా కాలనిచ్చుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎటువంటి పిండి నానబెట్టకుండా మార్నింగ్ లేవంగానే హడావిడి లేకుండా సింపుల్గా చేసుకునే ఈ స్పాంజీ లాంటి నోట్లో పెట్టుకోగానే కరిగిపోయే ఈ అటుకుల దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇవాల్టి పొడుపు కథ వచ్చేసి, ఉదయం నాలుగు కాళ్ళతో నడిచేది, మధ్యాహ్నం రెండు కాళ్ళతో నడిచేది, సాయంత్రం మూడు కాళ్ళతో నడిచేది, ఏమిటది? ఏమిటది? వెళుతూ వెళుతూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.